Welcome to Purna Farms Agriculture Funds. మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఇక్కడ కోడలు ఉన్నాయి, ఎక్కడి నుంచి వచ్చిండ్రు ఏందో చూద్దాం మరి.
ఏం పెద్ద నాణ్యాలు లేవు మళ్ళా.
ఏ ఊరు అన్నా మనది? గూడూరు మునగాలనా? కర్నూలు జిల్లా. జరగన కర్నూలు జిల్లా గూడూరు మునగాల నుంచి వచ్చిండ్రు. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి ఇవి? ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
ఇది ఆరుంది, అన్నేసింది.
రైట్ సైడ్ 6 పళ్ళు ఉందంట. ఇది మొత్తం కడపళ్ళు కూడా వేసిందంట. షేర్ వేసలేరు. ఎంత ఉంటుంది రేట్ ఇప్పుడు వీటికి? 1,95,000 అయితే రేట్ చెప్తున్నారు. 1,95,000. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత అడిగిరు? 1,40,000 అడిగిపోతున్నారు. నువ్వే అడిగిద్దాం అనుకున్నావు? 1,70,000 అయితే ఇస్తావు. బాగోతాయా పని ఇట్లా? ఏం పేరు అంటే? తిప్పన్న అని అంటారు అయితే పేరు. అయితే ఎవరికైనా అవసరం అయితే కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పండి. 99 59 68 31 25. ఫ్రెండ్స్ ఎవరికైనా నచ్చితే గిన ఈ తిప్పన్న గూడూరు మండలం మునగాల కర్నూలు జిల్లాకి ఇలాంటి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు.